అర్ధరాత్రి, చిమ్మ చీకటి, ఊరంతా నిశ్శబ్దం. ఊరి బయట మాత్రం ఏదో శబ్దం, ఎక్కడో నక్కల ఈలలు. ఆ ఇంట్లో మాత్రం ఏవేవో వింత అరుపులు. యంత్రం, తంత్రం, మంత్రం. ఎదురుగా దీపం, దీపం మధ్యలో ఎర్రటి నిమ్మకాయలు, నిమ్మకాయలకు అటు ఇటుగా ఎవరివో ఫోటోలు. అక్కడున్న వారి గెటప్ చూస్తే అతి భయంకరం. చూసే ధైర్యం చేశావో అంతమవుతావు అన్నంత డేంజర్గా ఉంది అక్కడ సిచ్యువేషన్. ఈ భయానక వాతావరణం Kurnool జిల్లా వెల్దుర్తి మండలం చెరుకులపాడు క్రాస్ రోడ్లో చోటు చేసుకుంది. చూస్తేనే అర్థమవుతుంది అక్కడ ఏదో చేతబడి లాంటిదేదో జరుగుతుందని. ఊరి బయట ఉన్న ఓ ఇంట్లో ఈ తతంగమంతా జరిగింది. ఫోటోలెవరివో తెలియవు, వారినే ఎందుకు టార్గెట్ చేశారో తెలియదు. చేతబడిలో ఇదో టైప్ ఆఫ్ క్షుద్ర పూజ. మొత్తం నలుగురి ఫోటోలను పెట్టి అర్ధరాత్రి పూజలు చేసినట్లు స్పష్టంగా తెలుస్తుంది. కానీ ఎందుకు చేశారన్నదే తెలియదు. గుప్త నిధుల కోసమా లేక ఎవరినో బలిచ్చేందుకు జరిగిన పూజలా అన్న అనుమానాలతో స్థానిక ప్రజలకు నిద్రపట్టడం లేదు. అయితే మరో టాక్ కూడా వినిపిస్తుంది. పుట్టెడు అప్పులతో నిండా మునిగిన ఓ వ్యక్తి ఈ క్షుద్ర పూజలు చేసినట్లుగా సమాచారం అందుతోంది. ఎమ్మిగనూరుకు చెందిన ఓ వ్యక్తి చేతబడి చేయించినట్లు స్థానికంగా గుసగుసలు వినబడుతున్నాయి. కానీ ఎవరా వ్యక్తి అన్నది చెప్పేందుకు ఎవరూ ధైర్యం చేసి ముందుకు రావడం లేదు. మరోవైపు ఉలిగొండకు చెందిన ఓ వ్యక్తి గుప్తనిధుల కోసం క్షుద్ర పూజలు చేశారన్న చర్చ జరుగుతోంది. మొత్తానికి చాలా ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన చేతబడి తంతు వెల్దుర్తి మండల వాసులను భయం గుప్పిట్లోకి నెట్టింది. ఆ ఇంట్లో ఏదో జరుగుతోందన్న అనుమానంతో పులిందకొండకు చెందిన కొందరు ఆ ఇంట్లోకి చొరబడడంతో క్షుద్రపూజల వ్యవహారం బయటపడింది. ప్రస్తుతం అక్కడున్న క్షుద్రపూజలు చేసేవారు పరారైనట్లు తెలుస్తుంది. దీనిపై లోతైన విచారణ జరిపి అసలు నిందితులను పట్టుకోవాలని స్థానికులు కోరుతున్నారు.